నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక అన్నదమ్ముడిలాగా ఒక సోదరుడిలాగా ఉంటూ రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఉంటూ ఈ రోజు అధికారంలోకి రావడానికి కోసం అహర్నిసులు కృషి చేసి జైలు కూడా వెళ్లి డెబ్బై మూడు రోజులు జైలు కూడా వెళ్లి ఎన్నో కష్టాలు ఎదురైనా భయపడకుండా మనకు వెనుక ఉండి ఈ రోజు మనకు మంత్రిగా మనకు మంత్రి అంటే మనకే అవసరైన ఇప్పుడు మనకేం కావాలో కోడి పిల్లలు మేక పిల్లలు గొర్రె పిల్లలు అలాగే పశువులు గ్రాస్ వేసుకుంటే అది పశువులు వ్యవసాయము ఇవి అమ్ముకోవడానికి మార్కెటింగ్ శాఖ అలాగే అన్ని శాఖలు ఇప్పుడు పండ్లు వేయాలంటే దాదాపు ఆరు ఏడు శాఖలకు సంబంధించి మనకు ముఖ్యమంత్రి ఇప్పుడు మంత్రివర్యులుగా పదవి చేపెట్టారు మన శ్రీ కిందరాబెన్నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఇన్ని శాఖలు అమ్ము చెప్పారు మన జిల్లా అంతా ఆ శాఖల మీదే తొంభై శాతం ఆధారపడుతుంది అందుకు మన అదృష్టం ఈ రోజు స్వయంగా సాక్షాత్ గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి గ్రామాల అభివృద్ధి చెందితేనే రాష్ట్రం బాగుంటుందని ఆలోచన చేసి ఆ నిర్ణయాన్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు గ్రామాల్లో సమస్యలు ఏమున్నాయి ఆ గ్రామానికి ఎటువంటి అవసరాలున్నాయి ప్రజలకి ఏ అవసరాలు మనం తీర్చగలిగితే వారికి ఇబ్బందులు తీరుతాయనేది ఏదో లో కూర్చొని నిర్ణయం చేయడమో లేకపోతే జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో కూర్చొని నిర్ణయం చేయడమో లేకపోతే మంత్రిగా నేను ఎక్కడో ఉండి నిర్ణయం చేయడమో ఎమ్మెల్యే గారు ఎక్కడో ఉండి నిర్ణయం చేయడమో మంచి విధానం కాదు ఒకేసారి గ్రామ పంచాయతీ వారిగా గ్రామ సభలు పెట్టి గ్రామస్తులందరినీ కూర్చోబెట్టి అది కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని పిలిచి సభలు పెట్టాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో ఒకేసారి తొమ్మిది వందల పన్నెండు గ్రామ పంచాయతీల్లో స్వర్ణ గ్రామ సభలు జరుగుతున్నాయి రాష్టంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇదే రోజు ఇదే సమయంలో గ్రామ సభలన్నీ కూడా జరుగుతున్నాయి అందులో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం సానివాడ గ్రామ పంచాయతీ గ్రామ సభ మీ అందరూ ఎన్నుకున్నటువంటి గ్రామ పంచాయతీ అధ్యక్షురాలు శ్రీమతి లక్ష్మి గారి నాయకత్వంలో మనం ఈ గ్రామ సభని జరుపుకుంటున్నాం ఈ సభలో పాల్గొన్నటువంటి మీ అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ గుండు శంకర్ గారికి జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ అహ్మద్ గారికి జడ్పీటీసీ సభ్యురాలు శ్రీమతి దివ్య గారు ఎంపీటీసీ సభ్యులు అప్పలస్వామి గారు గ్రామ పెద్దలు సోదరి పాత్రికేయ మిత్రులు ఈ గ్రామ సభలో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్కరికి జిల్లా యంత్రాంగానికి పేరు పేరిన రాష్ట ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నాను